ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు కొత్త మలుపు తిరుగుతున్నాయి. ముఖ్యంగా రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించబోయే కీలక వర్గమైన యువత ఇప్పుడు ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పట్ల అపారమైన అభిమానాన్ని, విశ్వాసాన్ని విశ్వాసాన్ని ప్రదర్శించడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. జగన్ సూపర్ విజన్ ప్లాన్ పేరిట ముఖ్యమంత్రి అమలు చేస్తున్న విద్యా సంస్కరణలు, ఉపాధి కల్పన పథకంపై యువత పూర్తి సంతృప్తితో ఉన్నట్లు తాజాగా వెలువడిన అంతర్గత నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. నిన్నటి తర నిన్నటి నిన్నటి తరం రాజకీయ రాజకీయాలకు భిన్నంగా జగన్ రెడ్డి విద్యార్థి దశ నుంచి భవిష్యత్తుకు భరోసా ఇచ్చేలా అమ్మఒడి, విద్యా దీవెన, నాడు నేడు వంటి పథకాలు అమలు చేయడంతో పేద, మధ్య తరగతి యువతకు ఉన్నత విద్య కలగల కలలా కాకుండా సా సాకారమయ్యే అవకాశం దక్కిందని విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఇది ఇదే సమయంలో ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్ దృష్టి జెడ్ జెన్జెడ్ యువతపై ప్రత్యేకంగా పడటం, వారిని రాజకీయాల్లోకి ఆహ్వానించడం, వారిని తులసి మొక్కల వలె ఎదగాలి అని ప్రోత్సహించడం వారిలో కొత్త ఉత్సాహాన్ని నింపిందంట టెక్ నింపిందంట. టెక్నాలజీ, IT రంగంపై ప్రత్యేక దృష్టి సారించడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు భర్తీకి సంబంధించి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు నిరుద్యోగ యువతలో ధైర్యాన్ని పెంచాయి. గత ప్రభుత్వ హయాంలో కేవలం ప్రకటనలకే పరిమితమై నియామకం ప్రక్రియ భిన్నంగా ఉన్న జగన్ ప్రభుత్వం పారదర్శకతతో ఉద్యోగులకు భారీ భర్తీ చేస్తుండడం వారిని నమ్మకాన్ని కలిగించిందని అంటున్నారు. యువతకు ఉపాధి కల్పన విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలకు అనుగుణంగా నైపుణ్యాలను పెంచే కార్యక్రమాలను ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని, అందుకే జగన్ నాయకత్వంపై తమకు సంపూర్ణ విశ్వాసం ఉందని యావత్ బహిరంగంగా ప్రకటించారు. యువత బహిరంగంగా ప్రకటించారు. మరోవైపు ప్రతిపక్ష నేత, కూటమి నాయకుడు చంద్రబాబు నాయుడు పాలనలో యువత జీవి యువత జీవితాలు ఎలా నిర్వీర్యమయ్యాయో, ఏ విధంగా అన్యాయానికి గురయ్యాయో తెలియజేసే మరిన్ని చిట్కా చీకటి కోణాలు వెలుగులోకి వచ్చాయి. ఆయన గతంలో ప్రకటించిన ఉద్యోగాలు లేకపోతే నిరుద్యోగ భృతి వంటి హామీలు వాటి నీట నీటమూటలయ్యాయని, యువతను కేవలం ఓటు బ్యాంకులుగానే ఆయన చూశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. పరిశ్రమలు రాకపోవడం, ఉన్న ఉన్నవి పక్కన రాష్ట్రాలకు తరలిపోవడం, నిరుద్యోగం పెరగడం వంటి అంశాలపై ఆనాడు అమలు అములుకున్న చీకటి ఇప్పుడు పూర్తిగా తొలగిపోయింది. చంద్రబాబు హయాంలో జరిగిన భారీ అవకతవకలు, IT రంగంలో ఆయన ప్రచారం చేస్తున్న విజయాలు వెనుక దాగి ఉన్న అసలు బాగోతాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయనే గుసగుసలు వినిపిస్తున్నాయి. కేవలం కొందరి ప్రయోజనాల కోసం ఆయన తన పాలనను వినియోగించుకుంటున్నారని, యువ యువత భవిష్యత్తును పూర్తిగా పట్టించుకోలేదని ప్రతిపక్షం చేస్తున్న విమర్శలు బలం చేకూరుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర భవిష్యత్తుకు జగన్మోహన్ రెడ్డి సరైన నాయకుడని, ఆయన సూపర్ విజన్ ప్లాన్తోనే ఆంధ్రప్రదేశ్ ముందడుగు వేయగలదని యువ యావత్ గట్టి యువత గట్టిగా నమ్ముతుంది. అందుకే వారంతా ముక్తకంఠంతో జగన్ కు జై కొడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.